రసాయనాల వాడకం వల్ల నేల నిస్సారమవుతోంది. పంటల్లో పోషకాలు లోపిస్తాయి. చీడపీడల ఉధృతి పెరిగి రైతుకు పెట్టుబడుల భారం పెరుగుతుంది. ఈ పరిస్థితులను అధిగమించేందుకు పచ్చిరొట్ట ఎరువులు ఎంతగానో ఉపయోగపడతాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. పచ్చిరొట్టను సాగు చేయటం వల్ల భూసారం పెరగటంతో పాటు పెట్టుబడుల భారం తగ్గుతుందని అంటున్నారు. నాణ్యమైన అధిక దిగుబడులు సాధించొచ్చంటున్నారు. ఉండటానికి పదహారు రకాల పచ్చిరొట్ట ఎరువులు ఉన్నా ఎక్కువగా సాగులో ఉన్నవి నాలుగు రకాలు. అవి జనుము, జీలుగ, పిల్లిపెసర, అలసంద. ఇందులో జనుమును అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. పచ్చిరొట్టగాను పశువులకు మేతగాను ఉపయోగించుకోవచ్చు. ఎకరాకు పన్నెండు నుంచి పదిహేను కిలోల విత్తనం అవసరముంటుంది. తద్వారా ఐదు నుంచి ఆరు టన్నుల పచ్చిరొట్ట ఎరువు లభిస్తుంది. ఒక టన్ను జనుము పచ్చిరొట్టలో నాలుగు కిలోల నత్రజని ఉంటుంది. క్షారగుణం గల చౌడు భూముల్లో వరి పండించే భూముల్లో ఎక్కువగా జీలుగ వేస్తారు. ఎకరాకు పది నుంచి పన్నెండు కిలోల విత్తనాన్ని ఇసుకలో కలిపి చల్లటం వల్ల పొలమంతా సమానంగా పడుతుంది. దీనిని పూత దశలో కలియదున్నటం వల్ల ఎకరానికి తొమ్మిది నుంచి పది టన్నుల పచ్చిరొట్ట లభిస్తుంది. ఒక టన్ను జీలుగ పచ్చిరొట్టలో ఐదు కిలోల నత్రజని ఉంటుంది. తేలికైన బరువైన నేలల్లో పిల్లిపెసర సాగు చేసుకోవచ్చు. చౌడు భూములు సాగుకు పనికిరావు. ఎకరాకు ఆరు నుంచి ఎనిమిది కిలోల విత్తనం అవసరమవుతుంది. ఎకరాకు మూడు నుంచి నాలుగు టన్నుల పచ్చిరొట్ట లభిస్తుంది. ఇక తేలికైన నేలల్లో అలసందలు సాగు చేసుకోవచ్చు. నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. ఎకరానికి నాలుగు నుంచి ఆరు టన్నుల వరకు పచ్చిరొట్ట దిగుబడి లభిస్తుంది. ఒక టన్ను పచ్చిరొట్టలో మూడున్నర కిలోల నత్రజని ఉంటుంది. పూత దశలో దీనిని నేలలో కలియదున్నాలి. రైతులు రసాయన ఎరువులు ఉపయోగించటానికి బదులుగా పచ్చిరొట్ట సాగు చేయాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. దీనివల్ల ఎన్నో విధాలుగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. పెట్టుబడి ఖర్చు తగ్గడంతో పాటు భూసారం పెరుగుతుంది. సహజ సిద్ధంగా ఎరువులు లభిస్తుండటంతో పంటలో రసాయనాల శాతం కూడా తగ్గుతుంది. తద్వారా వినియోగదారులకు స్వచ్ఛమైన ఆహారంతో పాటు ఆరోగ్యం లభిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి రైతు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.